సంవత్సరాలు పూర్తిగా డెవలప్ అవుతుంది అంటున్నారు. ఇంకేదైనా సజెషన్స్, లేదంటే మీకేమన్నా క్వశ్చన్స్ కానీ, ఇది తప్పు అనే వాదన కానీ?
ఇప్పుడు పార్టీ రహితంగా అంటే ఇప్పుడు నేను ఒక పార్టీ ప్రతినిధిగా వచ్చిన పార్టీ రహితంగా ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నా అభిప్రాయం చెప్తానమ్మా. ఇక్కడ పదేళ్లుగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. గడిచిన 2 ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు 2 ప్రభుత్వాలు గతంలో కూడా డబుల్ ఇంజిన్ సర్కారే. ఇది 14 నుంచి 19 వరకు కూడా డబుల్ ఇంజిన్ సర్కారే. చివరిలో ఒక సంవత్సరం ఏదో వాళ్ళు ఏదో డ్రామాలు వేసి స్టంట్లు వేసి మా ఏదో గొడవ పెట్టుకున్నట్టు మాట్లాడారు. కానీ గతంలో కూడా 14 నుంచి 19 వరకు కూడా డబుల్ ఇంజిన్ సర్కారే.
ప్రత్యేక హోదాకు సంబంధించి ఓకే.
అట్లానే ఈ పదేళ్ల కాలంలో ఈ వార్తలు విని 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 ఆ సీఎం గారు వెళ్ళారు, కేంద్రంలో ఆ మంత్రిని కలిశారు, ఈ మంత్రిని కలిశారు, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, డెవలప్మెంట్ జరుగుతుంది, ఇవన్నీ ఇది మన దగ్గర మనకు మీకు తెలుసో లేదో ఒక నినాదం ఉంది మన దగ్గర, జై కిసాన్ జై జవాన్, రైతే రాజు. ఈ కేంద్రం అక్కడ బోర్డర్ లో సైనికుడు లేనిది మనం ప్రాణాలు ఉండం, కానీ వాళ్ళని ఎవరు పట్టించుకోరు. అట్లానే ఈ అభివృద్ధి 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 నా చిన్నప్పటి నుంచి వింటున్నా నేను. మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం, కానీ అభివృద్ధి చెందుతున్న దేశమే, చెందిన దేశం అని ఇంతవరకు వినలా. అట్లానే ఈ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ చెప్పే మాటలు 10 ఏళ్ల కాలంలో ఏ ప్రతిసారి అభివృద్ధి చెందుతుంది, ఇక అది చేస్తాం ఇది చేస్తాం, మేము ఇది చేస్తేనే ఓటు అడుగుతాం, విని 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 ఒక పౌరుడిగా విసిగెచ్చిపోయింది. ఈ విషయం ఏంటంటే ఎవరైనా అబద్ధం ఆడినా ఎవరైనా మోసం చేసినా మనం ప్రభుత్వానికి చెప్పుకుంటాం. ప్రభుత్వాలే అబద్ధాలాడి మోసాలు చేస్తుంటే ఎవరికి చెప్పుకోవాలి మనం? జరగనివి జరిగినట్టు అసలు పూర్తిగా అబద్ధాలతోటి నింపుకొని ప్రయాణం చేస్తుంటే మనం ఎవరికి చెప్పుకోవాలి? ఒక సామాన్యుడు ఎవరికి చెప్పుకోవాలి?
అందుకే కదా ఓటు అనే ఒక హక్కు కల్పించారు సామాన్యుడికి. ఓటు అనే హక్కు కల్పించిన దానికి ఒకవేళ ప్రభుత్వాలు నమ్మినటువంటి గవర్నమెంట్ అబద్ధాలు చెప్తే కనుక ఎటువంటి తీర్పు ఇవ్వాలని ప్రజల చేతులు అందుకే పెట్టారు ఒక ఆయుధాన్ని, వజ్రాయుధాన్ని.
అంటే ఇక్కడ ఇంకో ప్రాబ్లం కూడా ఉంది మేడం, ఇంకో ప్రాబ్లం కూడా ఉంది ఇక్కడ. ఒకసారి ఏదో ఒకటి చెప్పేసి అధికారం ఎక్కేస్తే 5 ఏళ్ల కార్డు పడిపోతుంది. 5 ఏళ్ల మధ్యలో వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. 5 ఏళ్ల మధ్యలో ఎవరు ఏం చేయలేరు.
అవును.
వాళ్ళ 5 ఏళ్ల కార్డు కోసమే, వాళ్ళ 5 ఏళ్ల కార్డు కోసమే శతకోటి అబద్ధాలు ఆడి అధికారంలోకి వస్తున్నారు. శతకోటి అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చేసి తర్వాత అబద్ధాలతోటి కాలం గడుపుతున్నారు. chandrababu నాయుడు గారు ఈ కేంద్రం మంత్రులు కలవడం, ఢిల్లీ వెళ్ళడం కొత్త.
ఇప్పుడు మీరు పార్టీ ప్రతినిధి కింద మాట్లాడుతున్నారా, పౌరుడి కింద మాట్లాడుతున్నారా?
కొన్ని వందల సార్లు వెళ్ళారు.
పౌరుడి కింద అయితే నేను క్వశ్చన్ చేయను, పార్టీ ప్రతినిధి కింద అయితే నేను క్వశ్చన్ చేస్తాను.
పౌరుడిగానే చెప్తున్నాను నేను.
ఓకే.
ఇప్పుడు కొన్ని వందల సార్లు వెళ్ళారు, కొన్ని వందల సార్లు వెళ్ళారు. ఈ స్టేట్మెంట్లు కొన్ని వందల సార్లు ఇచ్చారు. రిజల్ట్ ఎంత వరకు వచ్చింది? ఇంకా polavaram అక్కడే ఉంది, ఇంకా రాజధాని అక్కడే ఉంది, ఇంకా రాజధాని అక్కడే ఉంది.
ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా 10 years నుంచి అంటున్నారు కాబట్టి మీరు ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా
వచ్చిన ఇంకోటి తెలివిగా అమ్మా, తెలివిగా ఆ దుద్దుకుంట వెంకటేశ్వర రెడ్డి గారు ఒక మాట చెప్తున్నారు తెలివిగా. మీరు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ వేశారు, మంచి క్వశ్చన్, అప్ప గ్రాంట్ అని. అది చెప్పకుండా డబుల్ ఇంజిన్ సర్కారు ఏదేదో ఒక 5 నిమిషాలు ల్యాక్ చేసి స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పకుండా ఏదేదో చెప్పారు.
ఒక్క నిమిషం అండి.
ఇక్కడ అప్పు అనేది కట్టాలి, అది ఆంధ్రప్రదేశ్ ప్రజలే కట్టాలి, ఆంధ్రప్రదేశ్ పౌరులే కట్టాలి, దాని మీద ఖచ్చితంగా ట్యాక్స్ ఉంటది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు సంపద సృష్టిస్తాను అని వచ్చారు. సంపద సృష్టిస్తాను అని వచ్చి సంపద సృష్టించకుండా ఆయన కూడా అప్పులకే పరిగెత్తున్నారు, ఆయన కూడా అప్పులకే పరిగెత్తున్నారు. ఇంకొకటి ఈ సంక్షేమ పథకాల గురించి అనేక రకాలుగా అబద్ధాలు. ఎట్లా అంటే నిన్న ఆగస్టు 15వ తారీఖు సాక్షాత్తు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఒక శకటం, ఏది తల్లికి వందనం అనే ఒక శకటం రూపొందించి ఆ ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్క బిడ్డకి తల్లికి వందనం పేరిట 15,000 ఇస్తున్నామని చెప్పేసి ఏకంగా గవర్నర్ సాక్షిగా, ఆంధ్రప్రదేశ్ ప్రజల సాక్షిగా, మీడియా సాక్షిగా ఒక శకటాన్ని ప్రవేశపెట్టి జరుగుతున్నట్టు చెప్పారు. అదే లోకేష్ బాబు గారు శాసనసభలో ఇప్పుడు ఇవ్వలేము, ఒక సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరం ఇస్తాము, రోడ్ మ్యాప్ వేసి అన్ని సంఘాలతో చర్చించి కరెక్ట్ గా ఎప్పుడు ఇవ్వాలి, వచ్చే సంవత్సరం నుంచి దీన్ని కొనసాగించాలనే ఆలోచన ఉందని చెప్పేసి లోకేష్ బాబు గారు చెప్పారు. ఇప్పుడు ఏది అబద్ధం? దేన్ని నమ్మాలి? ఇస్తున్నట్టు నమ్మాలా, ఇస్తామన్నది నమ్మాలా, అసలు ఇస్తారా ఇవ్వరా అనే డౌట్ ఉండాలా? అట్లానే రైతు సాయం శకటం, రైతు సాయం శకటం కూడా ప్రవేశపెట్టి రైతులకి ఒక సింగిల్ ఎన్పి సాయం చేయలేదు, రైతు సాయం శకటం ప్రవేశపెట్టి ఇస్తున్నామని చెప్తున్నారు.
మళ్ళీ సంక్షేమ పథకాల వైపు టర్న్ అయిపోతుంది వెంకటేశ్వర రెడ్డి గారు. నేను ఇంటరాక్ట్ చేయకూడదనే వెయిట్ చేస్తున్నాను.
ఒకటి. ఇక పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి తల్లి, పవన్ కళ్యాణ్ గారు వచ్చేసరికి
సంక్షేమ పథకాల గురించి కాదు, అవి జరగాలంటే ముందు డెవలప్మెంట్ కావాలి, కేంద్ర సహకారం కావాలి. ఏ సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా మీరు చాలా క్లియర్ కట్గా మాట్లాడారండి స్టార్టింగ్ నుంచి. ఒక్క నిమిషం నన్ను అడగనిస్తారా ప్లీజ్? స్టార్టింగ్ నుంచి కూడా మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ ఉంటారు.
చెప్పండి.
పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా ఎందుకు ఏంటని విశ్లేషణ చేసుకున్నటువంటి ఫస్ట్ పర్సన్ అనుకుంటా I think me party తరపు నుంచి. ఆ విషయాలు కూడా చెప్పారు. ఈ 10 years నుంచి టెన్యూర్ అని చెప్పారు చూడండి, అది కూడా సూపర్బ్. ఎందుకంటే ఈ 10 సంవత్సరాలను చూస్తున్నారు ప్రతి పౌరుడు కూడా. గతంలో ఏపీ సీఎంగా ఉన్నటువంటి chandrababu, తర్వాత ఏపీ సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళడం రావడం, ఢిల్లీకి వెళ్ళడం రావడం, కానీ ఏపీ డెవలప్మెంట్ ఏంటంటే ఎక్కడ లేనటువంటి పరిస్థితి.